అవును. జాతీయ పార్టీతోనే అక్కడ కూడా పోటీ.
జాతీయ పార్టీతో ప్రాంతీయ పార్టీ కలిపి పొత్తు పెట్టుకుంది.
అవును. ఇక్కడ ఓన్లీ రెండు ప్రాంతీయ పార్టీలే రెండు వేల పద్నాలుగు నుంచి.
ఎట్లయింది?
జాతీయ పార్టీ ఎక్కడుంది ఇక్కడ?
రెండు వేల పద్దెనిమిదిలో అక్కడ పొత్తు పెట్టుకుంది ఎవరెవరండి? కాంగ్రెస్ జాతీయ పార్టీ, ప్రాంతీయ పార్టీ తెలుగుదేశం, దాంతోపాటు కమ్యూనిస్టులు అనే జాతీయ పార్టీలు, అలాగే ఆయన పేరేంటి కోదండరామ్ అనేటువంటి ప్రాంతీయ పార్టీ, అట్లాగే గద్దర్ అనేటువంటి ప్రాంతీయ పార్టీ, ఇంతమంది కలిసి పొత్తు పెట్టుకున్నారు.
అవును. అవును. అదే అంటున్నాను నేను. అవును. హ్మ్. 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 హ్మ్.
అది దెబ్బతిన్నారు.
అదే అంటున్నాను నేను. ఒక జాతీయ పార్టీతో పోటీ పడ్డాయి కాబట్టి ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగిన అధికార పక్షానికి అప్పుడు కలిసొచ్చింది. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్‌లో ఓన్లీ ప ప్రాంతీయ పార్టీలో పోటీ పెడుతున్నాయి కాబట్టి ఆ ఫార్ములా ఎలా వర్కౌట్ అవుతది అంటున్నాను నేను.
అదే అంటున్నా ఇప్పుడు దాన్నే ఇక్కడ అవుతుందని కాదు, రెండు రోజులు నాలుగు అనేది కాదు, అదొక సూత్రం, అదొక ఫార్ములా.
హ్మ్. అదే. హ్మ్.
ఇక్కడ కూడా ఇప్పుడేంటి ప్రాంతీయ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అయిన భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకుంది.
హ్మ్.
కాకపోతే అక్కడున్న కాంగ్రెస్ అంత సీన్ ఇక్కడున్న బీజేపీకి లేదు కదా బేసిక్గా.
హ్మ్. లేదు. అదే అంటున్నాను. హ్మ్.
అప్పుడు ఫినామినా ఎట్లా ఉంటుంది? అక్కడ కాంగ్రెస్కి అంత సీన్ ఉండి తెలుగుదేశం సుదీర్ఘకాలం అధికారంలో ఉన్నటువంటి రెండు అధికారంలో సుదీర్ఘకాలం పాటు నడిచిన పార్టీలు రెండు కూడా, అవి రెండు కలిసినాయి.
హ్మ్. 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 అవును. హ్మ్.
కలిస్తే మూడో వాళ్ళని ఎన్నుకున్నారు.
అవును. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి సెంటర్లో అధికారంలోకి వస్తానన్న పార్టీ, రా స్టేట్లో అధికారంలోకి వద్దాం అనుకుంటున్న పార్టీ, సుదీర్ఘకాలం పాటు అనుభవించిన పార్టీ, వీళ్ళిద్దరూ కలిశారు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అక్కడ ఎట్లాంటి ఫినామినాను ఇక్కడ అట్లాంటి ఫినామినా, జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ అన్నటువంటిది.
అవును. హ్మ్. అవును. అవును.
కాబట్టి ఇక్కడ ఆంధ్ర ప్రజలు ఎట్లా తీర్పిస్తారు అన్నటువంటిది మనం చెప్పలేం కదా.
హ్మ్. అదే. అదే. హ్మ్. అంటే పెరిగిన పర్సెంటేజ్ దాని మీదే కాలిక్యులేట్ చేసుకుంటే గనక.